ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. నేను గత వారం అంటే శుక్రవారం నాడు అనుకుంటా, నాస్తికుల్ని చర్చకు రండి, వస్తే మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే మీ నాస్తికత్వాన్ని మీరు చెప్పుకోండి, నాకు ఒక ఈమెయిల్ పెడితే కనుక ఆ ఈమెయిల్కి నేను జూమ్ లింక్ పంపిస్తాను, సో that మన ఇద్దరం కూర్చొని డిస్కస్ చేసుకోవచ్చు అని. ఇంతమంది నాస్తికులు ఉంటే ఎంతోమంది నా ఛానల్ చూస్తున్న నాస్తికులు ఉంటారు, నన్ను క్రిటిసైజ్ చేస్తున్న నాస్తికులు ఉంటారు. వాళ్ళెవ్వరు కూడా ఒక్కడు కూడా నాకు ఈమెయిల్ పెట్టలేదు. ఒకే ఒక్కడెవరో ధైర్యం చేసి నాకు ఈమెయిల్ పెట్టాడు. ఆయనకి నేను తప్పకుండా చర్చిద్దామని చెప్పి చెప్పాను నేను. సో ఆయన దేని గురించి చర్చిస్తాడో కూడా నాకు తెలియదు. మీరు కూడా నాస్తికులు కాస్త ధైర్యం చేసి, ఇక్కడ అక్కడేం యుద్ధాలు జరగవు కదా, చక్కగా వచ్చి డిస్కస్ చేయండి. ఒక కండిషన్ పెట్టారు, అదేంటంటే ఇలా కనిపిస్తూ మీరు వీడియోలో కనిపించాలి అని. అది వాళ్ళు ముసుగు దొంగలు కదా, ముసుగు దొంగలకి ఏంటంటే ఎంతసేపు మేము ముసుగు దొంగలుగానే ఉంటాం, మేము బయటికి రాము, మేము లోపల నుంచి సడన్గా వచ్చి డి కాల్ చేసి మళ్ళీ పారిపోతాం అంతే. సో that మీరందరూ నిద్రపోతున్న సమయంలో చంపాలి, అశ్వత్థామలు కదా వీళ్ళంతా. సో నిద్రపోతున్నప్పుడు చంపుతాం, అది మా రూల్. మేము ఏ అస్త్రాన్ని ఉపయోగిస్తాం, దాని విరుగుడు మా దగ్గర ఉండదు, మేము సంపాదిస్తాం, వేసేస్తాం, ఇది మా పని అని వాళ్ళు చెప్తూ ఉంటారు అనమాట. సో ఇలాంటివి చెప్పడం, కాకమ్మ కబుర్లు బాగా చెప్తారు. సైన్స్ is evolving, మేము మా తప్పులు తెలుసుకొని మేము కరెక్ట్ చేసాం, మా తప్పులు వాడిదే, సైన్స్ వాడిదే అయినట్టు. సో ఇలాంటివన్నీ నాస్తికులు చెప్తూ ఉంటారు అనమాట. సో ఇలాంటి భ్రమ పుట్టించే మాటలు, ఏది అవసరం కావాలో దానికి అనుగుణంగా మాట్లాడుకోవటము, అవన్నీ నాస్తికులు చేసే పెద్ద పెద్ద పొరపాట్లు. సో మీకు నిజంగా భగవంతుడు లేడు అని అనిపించినప్పుడు చక్కగా చర్చకు రండి, మీ పాయింట్ ఆఫ్ వ్యూ పెట్టండి. ఊరికే ఐన్స్టీన్ అన్నాడు, స్క్రోడింగర్ అన్నాడు, వీడన్నాడు, వాడన్నాడు, నువ్వేమంటావో చెప్పు, నువ్వేమంటావో చెప్పు, నేనేమంటాను నేను చెప్తాను. సో మాట్లాడదాం. అప్పుడు దాని డిస్కషన్లో మీకు కొంత జ్ఞానోదయం అవ్వచ్చు, ఇలా అంటే మీకు కోపం రావచ్చు, కానీ జ్ఞానోదయం అయితే అవుతుంది గ్యారంటీగా. జ్ఞానం సంపాదించుకోవడం తప్ప అండి? తప్పు కాదు కదా. అదేదో మీ అహంకారం దెబ్బతిన్నదన్నట్టుగా ఫీల్ అవుతారు ఎందుకు? అవ్వద్దండి నాస్తికులారా, మీరు చక్కగా రండి, డిస్కస్ చేయండి. ఎవడో చెత్త ఛానల్కి వెళ్ళి చెత్త చెత్తగా ఇద్దరు ముసు దొంగల డింగ్ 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 అని మాట్లాడుకుంటూ ఏమిటో తెలియదు, ఎవడి వేరే వాడి ఫోటోలు వేరే వాడి వీడియోలు పెట్టడానికి వాళ్ళు సంకోచించరు, వాళ్ళ ఫేసు పెట్టేయటం అవన్నీ చేయటంగా సంకోచించరు. వాళ్ళ ఫేసులు ఉండవు అక్కడ, వాళ్ళ గందరగోళం అన్నమాట. అదేంటంటే అలా ఒక వాళ్ళ కుహనా మేధావులు వాళ్ళు ఏంటంటే లోపల ఉన్న ఈ ఇంట్రోవర్ట్, వీళ్ళంతా ఇంట్రోవర్ట్స్ అనమాట. వాళ్ళలో వాళ్ళు ఉంటారు, బయటికి వచ్చి ప్రపంచంలో పరిచయం చేసుకోరు వీళ్ళు. అలా వాళ్ళు ఎవ్వరూ కనిపించకుండా వాళ్ళ మాట మాత్రం వినిపిస్తూ ఆ యొక్క దుగ్ధ తీర్చుకుంటూ ఉంటారు అనమాట. ఏమనంటే గొప్పగా డిస్కస్ చేసామని ఫీలింగ్ వచ్చేస్తారు. వా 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 అని చప్పట్లు కొట్టేసుకుంటారు, చంకలు గుద్దేసుకుంటారు, వెళ్ళిపోతారు. అలా చెయ్యొద్దు బాబు. జ్ఞానాన్ని సంపాదించండి, చక్కగా రండి, డిస్కస్ చేయండి. చేసి మీది చెప్పి మీరు మీ యొక్క జ్ఞానాన్ని మీరు విశదీకరిస్తే దాన్ని యాక్సెప్ట్ చేసే సూచనలు కూడా ఉంటాయి కదా. అయ్యో ఇంత కరెక్ట్గా చెప్తున్నాడు, ఈయనే కరెక్ట్ చెప్తున్నాడు అనుకోవచ్చు కదా, మేము కూడా ఛాన్స్ ఉంది కదా. లేదు మేము చెప్పేది విన్నప్పుడు మీకు దానిలో కరెక్ట్ ఉంది అని అనిపిస్తే ఆస్వాదించవచ్చు కదా. అదేదో మీరు ఆస్తికులుగా మారిపోతారని భయపడద్దు, మీరు మారరు, మీరు నాస్తికులుగానే ఉంటారు. మీరు జ్ఞానం సంపాదించుకోండి, తప్పేం లేదు కదా. ఎవరు చెప్పినా, ఎవరు విన్నా, ఎవరు వినకపోయినా అది జ్ఞానమే. ఎవరు అక్షరమాల మీకు చిన్నప్పుడు చెప్పినా, వాళ్ళు ఏ మతస్థులైనా, ఏ నాస్తికులైనా, ఆస్తికులైనా వాళ్ళు చెప్పే అక్షరమాలని మీరు విని ఉంటారు కదా. మీరు అదే చదువుకొని పెద్దవాళ్ళు అయ్యారు. సో ఎవరు చెప్పినా జ్ఞానం అనేది ఒక్కటే ఉంటుంది. సో ఆ జ్ఞానంలో తేడాలు ఉండవు. మీరు ఆ జ్ఞానాన్ని అపార్థం చేసుకుంటున్నారు అన్న ఉద్దేశంతో ఈ చర్చకు పిలిచాను. లేదండి Venkata Chaganti గారు మీరే అపార్థం చేసుకుంటున్నారు అని మీకు అనిపించింది అనుకోండి, వచ్చి చర్చ చేసి ఆ జ్ఞానం ఏదో నాకు బోధించండి. ఓకే, తెలుసుకుందాం అప్పుడు. అంతేకాని దాక్కోకండి. ఊరికి దాక్కొని ఏం చేసుకుంటారు? మీలో మీరు ఓ నోబెల్ ప్రైజ్ విన్నర్స్ లాగా ఒకళ్ళొకళ్ళు డిస్కస్ చేసుకొని గూగులింగ్ చేసేసుకొని అవన్నీ ఎందుకు మీకు అవసరమా? చక్కగా కూర్చొని తేట తెల్లంగా మీ మైండ్లో ఏముంది, ఎందుకు అనుకుంటున్నారు మీరు భగవంతుడు లేడు అని ఎందుకు అనుకుంటున్నారు అన్నది మీరు చర్చకు రావచ్చు. అనుకునే వాళ్ళంతా మూర్ఖులు అని అనుకున్నప్పుడు, భగవంతుడు ఉన్నాడు అని అనుకునేవాడు మూర్ఖులు అనుకున్నప్పుడు మూర్ఖత్వాన్ని తొలగించే ప్రయత్నం చేయండి. మీరు పెట్టుకొని ఇట్లా ఇట్లా కనిపించకుండా రెండు రెండు బొమ్మలు పెట్టేసుకొని మీరు మాట్లాడుకోవటం అవన్నీ కూడా అది జ్ఞానం ఉన్న వాళ్ళు చేసేది కాదు, అజ్ఞానులు చేసే పని. ఇప్పటికీ మీరు జ్ఞాపకం పెట్టుకోండి, ప్రైమ్ మినిస్టర్ ఎక్కడికన్నా వచ్చి తను మాట్లాడితే దానికి ఉన్న వాల్యూకి టీవీలో మాట్లాడటం వినటంలో అయితే వాల్యూకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది చెప్పినట్టు అవుతుంది, కానీ ఆయన పర్సనల్గా వచ్చి చెప్తే బాగుంటుంది. అలానే మనుషులన్న వాళ్ళు పర్సనల్గా ప్రజెంట్ అవ్వాలి. అది ప్రత్యక్ష సాక్ష్యం అంటారు. సో అష్టప్రమాణాల్లో మొట్టమొదటిది ప్రత్యక్ష సాక్ష్యం. ప్రత్యక్షమే లేనిదే మీకు ఇంకేం చేస్తారు మీరు? ఇంకా భ్రమలో ఉంటారు. సో భ్రమలో బతకాలనుకునే వాళ్ళు బతకండి. కానీ కొంతమందికి మేము జ్ఞానం సంపాదించుకుంటాము అనుకునే వాళ్ళు మొండితనం వదిలి చక్కగా నేర్చుకుందాం, లేదు చెప్దాం, నేర్పిద్దాం అని ధ్యాసతో రండి చర్చకి, వచ్చి మాట్లాడండి. నా ఈమెయిల్ కింద ఇస్తాను, ఆ మెయిల్కి రాయండి. ఒక్కళ్ళే రాశారండి ఇంతకాలం నేను చెప్తుంటే. ఎంతో నన్ను తూర్పార పడతాం అనుకునే వాళ్ళు ఎవడు ఒక్కడు కూడా వస్తలేడు. రమ్మని చెప్పండి, ఎవరిని వచ్చి చక్కగా చర్చించమనండి. చర్చ కండిషన్ తెలుసు కదా, పేరు ఊరు చక్కగా చెప్పాలి.
నిర్భయంగా చెప్పగలగాలి. మీరు ఏం చేస్తున్నారో చెప్పగలగాలి. అప్పుడు మీరు పాల్గొనొచ్చు. మీరు ఉండాలి, వీడియోలో ఉండాలి. వీడియోలో ఉండకుండా ఎక్కడో దాక్కొని నాకు ఆడియో ఒకటే ఉంటుంది, వీడియో ఉండదు, ఇలాంటి చేష్టలు చేసే వాళ్ళకి నేను ఎట్టి పరిస్థితిలో ప్రవేశం కల్పించను. సో అందుకని అనమాట. సో మీరు దయచేసి తప్పకుండా రాయండి, నాకు ఈమెయిల్ రాసి మీరు పాల్గొనండి. ఇందులో ఓడిపోవడాలు గెలవడాలు ఇలాంటివి ఉండవు. చర్చ ఉంటుంది, చర్చ కావాలి, చర్చ అవసరం, మీకైనా నాకైనా. సో తప్పకుండా రండి. ఉంటానండి. ఓం.